మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా తొమ్మిదవ తేదీ మే మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువార దినపు ధ్యానాంశము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి, మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవ, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి ప్రేమ కలిగిన దేవ, అనునిత్యము మీ కృప చేత ఆత్మీయ ఆహారము చేత మమ్మల్ని బలపరుస్తూ నిత్య జీవానికి మమ్మల్ని సిద్ధపాటు చేస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. అయా, మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి. అయా, ఇదిగో నాయనా, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి మీరు ఇస్తున్న అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని దయచేయండి. ప్రేమ కలిగిన దేవా, ఇదిగో నాయన, ప్రతి ఒక్కరము నాయన మీ ప్రేమను మీ సంకల్పాన్ని ఎరిగిన వారుగా ఉండుటకు సామర్థ్యమును జ్ఞానమును దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఒక మంచి ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాయబడిన పత్రికలో నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఈ మాట ప్రస్తావించారు కదా. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పారు. ప్రియులారా, క్రీస్తు ప్రభునందు క్రైస్తవులుగా మనం ఆనందించటం అనేది కేవలము అవకాశం కాదు, ఆప్షన్ కాదు, ఖచ్చితమైనటువంటిది. కొన్ని ఆజ్ఞలు మీరు పరిశుద్ధులుగా ఉండుడి, ప్రార్థించువారుగా ఉండుడి, ఆరాధించండి, వాక్యాన్ని చదవండి, ఇవన్నీ కూడా ఖచ్చితమైన ఆజ్ఞలుగా ఎలా చూస్తామో క్రైస్తవుడు ఆనందించేవాడుగా సంతోషించేవాడుగా ఉండాలి. ఇక్కడే అసలు సమస్య. నిత్యము సంతోషించటం ఆనందించటం అంటే సాధ్యమయ్యే పనా చెప్పండి? మన జీవితంలో కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, విచారాలు, దుఃఖాలు, కన్నీళ్ళు ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ మన జీవితంలో నిత్యము సంతోషంగా ఉండాలి అంటే సాధారణమైన విషయం ఏమి కాదు. అయితే ఈ విషయాన్ని గురించి కేవలము ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడని చెప్పారా, లేక ఆనందించటానికి మార్గాలు కూడా చూశారని బైబిల్ గ్రంథాన్ని పరిశీలనగా చూడబోతున్నాం. ప్రభులో సంతోషించుట అనగా ఏమిటి? మొదటగా వాస్తవానికి ప్రభునందు సంతోషించుట అనేటువంటి మాట మనం చూసినట్లయితే ప్రస్తుత సమాజంలో మనం ఏ సమాజంలో ఏ లోకంలో ఎక్కడ బ్రతుకుతున్నామో ఆ సమాజంలో సంతోషంగా ఉండడానికి ఎంతవరకు అవకాశం ఉందని చూస్తే మానసికంగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధమైన బలహీనతతో ఉన్నారు. అయితే ఇక్కడ మనిషి బలహీనత కాదట, ఒక సామాజికమైనటువంటి ఒక వ్యక్తి, ఒక కవి అన్నాడు కదా, అయా సమాజపు మానసిక స్థితే బాగోలేదు కదా, మనిషి మానసిక స్థితి కాదు, సమాజపు మానసిక స్థితే బాగోలేదు. సమాజము నేరపూరితంగా ఉంది, సమాజంలో నిరుద్యోగం ఉంది, సమాజంలో దురాశ, నేర ప్రవృత్తి కలిగినటువంటి వారు, మానసిక స్థితి సరిలేనటువంటి వారు ఉన్నారు. అలాంటి సమాజంలో బ్రతుకుతున్నటువంటి క్రైస్తవుల పరిస్థితి ఏమిటి? క్రైస్తవులు ఏమన్నా మినహాయింపుగా ఉన్నారా? క్రైస్తవులు కూడా తమ జీవితాల్లో దుఃఖము, అలాగే చేదైనటువంటి పరిస్థితులను వారు పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ఆమోదయోగ్యమైనది ఏమిటి? మనం జీవించాలంటే దేవుని మార్గ దేవుడు ఉద్దేశించిన మార్గం ఏమిటి? మన జీవితాలు ఎంతో దయనీయమైనటువంటి జీవితాలతో పోలిసినట్లయితే ఎలాగో సంతోషించగలం అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఒక క్రైస్తవుడిగా నేను దేవుని ఆశ్రయించిన తర్వాత నా జీవితం ఇంకా ఎందుకు మారలేదు? ఎప్పటిలాగే దుఃఖంతో విచారంతో ఎందుకున్నాను? నూతన ఆనందం, నూతన సంతోషం నేను ఎందుకు అనుభవించలేకపోతున్నాను? ఇలాంటి పాఠ ఇలాంటి ప్రశ్నలన్నిటికో ఈ పాఠంలో మనం సమాధానం వెతుక్కోబోతున్నాం. అయితే మొట్టమొదటిగా ఇక్కడ చెప్పబడినటువంటి సంతోషించుట అనేటువంటి మాట మూల భాషలో, హిబ్రూ గ్రీకు భాషల్లో మనం దాని అర్థాన్ని గనక మనం చూసినట్లయితే, ఇది క్రొత్త నిబంధనలో గ్రీకు పద అన్వయింపుగా సుమారుగా పది రకాల భావాలను కలిగి ఉంటుంది అని తెలియపరిచారు. అవన్నీ మనకొద్దు, కానీ అందులో ముఖ్యమైన ప్రాథమికమైనటువంటి అంశం ఏమిటయ్యా అంటే, దేవుడు తన ప్రజలు తనకు సేవ చేస్తున్నప్పుడు నిజమైన ఆనందాన్ని అనుభవించాలని దేవుడు కోరుకున్నాడు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. ఆనందం అంటే లోకం చెప్పే భా భాష్యం చాలా ఉంటుంది. ఆనందం అంటే డబ్బని, ఆనందం అంటే వ్యసనమని. ఏ వ్యసనం ఉన్న వాళ్ళకి ఆ వ్యసనం ఆనందం. సాధారణంగా అందరి ఆనందాలు ఒకటి ఉండవు. సాధారణంగా మీరు ఎప్పుడైనా చూడండి, వ్యసన పరులు. ఒక ఆయన జూదం ఆడతాడు, ఒక ఆయన మత్తుకు అలవాటు పడ్డాడు, ఒక ఆయన విందులు వినోదాలు విచ్చలవిడితనానికి అలవాటు పడ్డాడు. ఇలాగ చూసేటప్పుడు ఏ వ్యక్తికి ఏది కావాలో అదే ఇవ్వాలి. ఉదాహరణకు అనుకుందాం, మద్యం సేవించే వ్యక్తికి వెళ్ళి ఆయనకు ఒకవేళ ఇదిగో ధూమపానం సేవించు, లేకపోతే ఇదిగో ఈ సిగరెట్ తాగన్నాం అనుకో, అది నచ్చకపోవచ్చు. నాకు కావాల్సింది ఆల్కహాల్, నాకు కావాల్సింది మద్యపానం కావాలి, కానీ ఇది కాదు అంటారు. అలాగా ఏ వ్యసనం ఉన్నవారికి అదే ఆనందం. ఈ వ్యసనం ఈ రోజుకి నీకు మద్యపానం తాగటానికి లేదు కనుక ఇదిగో ఈ ఈ యొక్క జోదం ఆడు కాసేపు అన్నారు అనుకోండి, అతనికి నచ్చదు. నాకు కావాల్సింది నాకు కావాల్సింది మద్యపానం, నాకు అది ఉన్నప్పుడే ఆనందం, కానీ ఇందులో నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నేను ఆనందించను అని చెప్తారు. కనుక ప్రియులారా, లోకంలో ఆనంద నిర్వచనాలు మనిషి మనిషికి మారిపోతూ ఉన్నాయి. కానీ దేవుని యందు ఆనందించుట చెప్పటానికి ఏకైక మార్గం అదే చూసాం. తన ప్రజలు తనకు సేవ చేస్తున్నప్పుడు లేక సేవిస్తున్నప్పుడు కలిగే ఆనందాన్ని అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నారు. కొత్త నిబంధనలో ఆద ఆనందం అనేటువంటి పదాన్ని గురించి పర్యాయ పదాలుగా యాభై తొమ్మిది సార్లు కనుక్కోవటం మనం చూస్తాం. ఈ ఈ విషయాలు కొన్నిటిని మనం తెలుసుకున్నట్లయితే, లోకంలో మంచి ఉద్యోగం వస్తే, మంచి వివాహం చేసుకుంటే, మంచి ఆదాయం వస్తే, మంచి లాభం వస్తే ఇలాంటి నిర్వచనాలు ఉంటాయి. కానీ ప్రభువారి ఉద్దేశం వేరుగా, అంటే మన ప్రభువారు అంటారు కదా, నేను లోకం ఇచ్చినట్టుగా మీకు శాంతినివ్వట్లేదు అన్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో కొన్ని ఉదాహరణలు మేము ముందు ఉంచుతాను, గమనించండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఇలాగున వారు కూడా పూర్వముండు ప్రవక్తలను హింసించిరి అన్నారు. పై వచనాల్లో పది పన్నెండు, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధం అబద్ధమాడగా చెడ్డమాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నారు. చూసారా, ఇక్కడ మొదటగానే అయా మీకు మంచి ఉద్యోగం ఇస్తాను మీరు ఆనందించండి అని చెప్పట్లేదు. అయా మీకు మంచి ఆదాయం ఇస్తాను మీరు ఆనందించండి అని చెప్పట్లేదు. అయా మీ నా నిమిత్తము మిమ్మల్ని జనులు హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు గనక అప్పుడు సంతోషించండి అన్నారు. అర్థమవుతుందా? ఎందుకంటే లోకంలో ఉండే సంతోషము, ప్రభులో ఉండే సంతోషము. ఫిలిప్పీలకు రాయబడిన పత్రికలో పౌలు గారు చెప్పినటువంటి మాట పరిశుద్ధాత్మ లేఖనాన్ని మనం సరిగా అర్థం చేసుకుంటే, దేవుడు తన ప్రజలను ఆయనను సేవించటం ద్వారా, ఆయనను ఆరాధించటం ద్వారా, అనుసరించటం ద్వారా, పూర్ణ హృదయముతో ఆయనను అనుసరించటం ద్వారా ఆనందించాలి అని చెప్పారు. ఇక్కడ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చదవబడిన మాట ఏమిటయ్యా అంటే, ఇదిగో ఆయన నిమిత్తము. జాగ్రత్తగా గమనించండి. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా విచిత్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకనంటే జనులు వారిని ఏదైనా వారి బలహీనతను బట్టి, వారికి ఉండేటువంటి సమస్యలను, వారికి ఉండే వ్యసనం, వారు చేసిన మోసాన్ని బట్టి హింసించేటప్పుడు, ఉదాహరణకు అనుకుందాం, ఒక దొంగతనం చేసి ఒక వ్యక్తి దొరికిపోయాడు, అందరూ కూడా అతన్ని నిందిస్తున్నారు. అప్పుడు అతను, అయ్యో ఇదిగో నన్ను నిందిస్తున్నారంటే ప్రభు చెప్పింది ఇదే కదా అంటే, కాదు కాదు, నువ్వు చెడ్డ చేసి కీడు అనుభవించటం కాదు, మేలు చేసి మంచి చేసి కీడు అనుభవించినప్పుడు అది దేవునికి హితమని రోమపత్రికలో మనం చదువుతాం కదా. అలాగే ఇక్కడ మనము మంచి చేశాం, మంచి చేసి ఇక్కడ ఆయన నిమిత్తము హింసింపబడితే అప్పుడు సంతోషించాలట. జాగ్రత్తగా గమనించండి, వాక్య ప్రకారమైన సంతోషము ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. అలాగే యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడుచుండును.
అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె వేదన మరి జ్ఞాపకము చేసుకున్నదు. అటువలే మీరిప్పుడు దుఃఖపడుచున్నారు గాని మేము నేను మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడను మీ యొద్ద నుండి తీసివేయడు అన్నారు. ప్రియులారా, ఇక్కడ కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇక్కడ చెప్పబడిన సంతోషం ఎప్పుడొచ్చే సంతోషమో తెలుసా? స్త్రీ ప్రసవ వేదన పడినప్పుడు ఆమె గడి వచ్చును గనక ఆమె వేదన పడును అన్నారు. అంటే వేదన తర్వాత వచ్చే సంతోషం. అంటే స్త్రీని గురించి పోలుస్తూ ఇదిగో గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీ కాలం సంపూర్ణమైనప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే ఆమె ప్రసవ వేదన పడుతుంది. అయితే ఈ ప్రసవ వేదన అంతా కూడా సంతోషంగా ఆ తల్లి ముఖంలో ఆనందం ఎప్పుడు కనిపిస్తుందట? శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషించుట చేత ఆమె వేదన మరి జ్ఞాపకం చేసుకోదట. చూడండి ఎంత సంతోషమో. ఆ స్త్రీ ప్రసవ వేదన పడేటప్పుడు, ఆ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు శరీరం అంతా నలిగిపోతుంది. శాస్త్రీయంగా స్త్రీ పడేటువంటి వేదన అంటే బిడ్డను కనేటప్పుడు స్త్రీ పడేటటువంటి బాధను ఎలాగా వర్ణించారు అన్నట్లయితే శరీరము బాధను అనుభవిస్తుంది. చూడండి, మనం ఏదైనా ఒక గుండె పినిస్తో ఒంటి మీద గుచ్చుకున్నా మనకు నొప్పి వస్తుంది. అది శరీర స్వభావం. శరీరం అది లేకపోతే ఎప్పుడో మరణించాలి మనుషులు. కారణం ఏమిటంటే ఏదైనా శరీరానికి అది అగ్నే కానీ లేకపోతే ఒత్తిడే కానీ గాయమే కానీ తగిలినప్పుడు మనకు తెలియకుండా శరీరం తనను తను కాపాడుకోవడానికి నొప్పి అనేది పెట్టబడింది. ఉదాహరణకు అనుకుందాం, కాలు మించి ఏదైనా బరువైన వస్తువు దొరికిపోతుంది అనుకోండి, ఒక్కసారిగా మనిషి నొప్పి ఉంది కనుక వెంటనే లాగేసుకుంటారు. స్పర్శ లేదనుకుందాం, కొన్ని వ్యాధులకు స్పర్శ ఉండదు. ఒకవైపు కాలు కాలిపోతున్నా కూడా తెలియని పరిస్థితి, దాన్ని ఏమన్నారంటే వ్యాధి అంటారు. అంటే దేవుడు శరీరానికి నొప్పి ఎందుకు పెట్టారంటే శరీరం కాపాడబడాలి. శరీరంపై ఏదైనా దాడి జరిగినప్పుడు అది వెంటనే శరీరం కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం. సరే, అయితే ఈ శరీరం మీద నొప్పి గాయం అనేటువంటిది పెట్టినప్పుడు నొప్పి ఎంతవరకు భరిస్తుంది అనేటువంటిది ఒక లెక్క ఉంది. ఆ స్థాయికి మించిన నొప్పి అయితే శరీరము భరించలేదు. అయితే స్త్రీ బిడ్డకు జన్మించేటప్పుడు శరీరము భరించగలిగిన దానికంటే ఎక్కువ వేదన శరీరం అనుభవిస్తుంది. అంటే అందుకే దాన్ని ప్రాణాంతకం అంటారు. చాలా ప్రమాదం. స్త్రీ ఆ ప్రసవించేటప్పుడు కలిగేటటువంటి వేదన మానవ శరీరము అనుభవించగలిగినటువంటి నొప్పి కంటే అధికమైనటువంటి నొప్పి ఆ ఆ సమయంలో స్త్రీ భరిస్తుంది. అందుకే ఆ సమయంలో స్త్రీ ఆ మరణించి జన్మనిస్తుంది అనేటువంటి మాట అంటారు. ఎందుకంటే మరణం వరకు వెళ్ళిపోతుంది బిడ్డ జన్మించటానికి, అంత వేదన అనమాట. సరే, ఈ మాట ఎందుకు చెప్పుకున్నామంటే స్త్రీ ఆ సమయంలో పడినటువంటి బాధను ఏమని చెప్పారు? వేదన అన్నారు. ఈ వేదన మామూలు వేదన కాదట. చాలామంది మీరు ఎప్పుడైనా గమనించండి, ఏదైనా గాయము నొప్పి తగిలినప్పుడు ఆ నొప్పి తాలూకా సమస్య కొన్ని రోజులు వారాల పాటు చూస్తూ ఉంటాం. కానీ ఎంత భరించినటువంటి తల్లి, మామూలు మామూలు నొప్పి కాదనుకున్నాం కదా, శరీరము భరించగలిగిన దానికంటే ఎన్నో రెట్లు అధికమైన భారం భరించిన తల్లి ఆ బిడ్డ కనిపించేసరికి ముఖంలో నవ్వు వచ్చేస్తుంది. అంటే చూసారా, అంటే తల్లి బిడ్డను ప్రేమించేటటువంటి తీరు అక్కడ మనకు కనిపిస్తుంది. అయితే దాన్ని ఏమన్నామంటే ఆనందము అన్నారు. ఇక్కడ మా యోహాను సువార్త పదహారు అధ్యాయంలో ఇక్కడ ప్రభువారు చెప్తున్నారు, ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మరలా చూచేదను, అప్పుడు మీ హృదయములు సంతోషించును, మీ సంతోషం ఎవడనూ మీ వద్ద నుంచి తీసివేయలేడు అన్నారు. ఈ సంతోషం ఎలాంటిదంటే తండ్రికి తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తరువాత జరిగేటటువంటి ఆనందం. అంటే అంతకు ముందేముంది? వేదన ఉంది. అంటే ఒక వేదన తర్వాత, ఒక నొప్పి తర్వాత, ఒక సమస్య తర్వాత కలిగేటటువంటి సంతోషాన్ని గురించి ఇక్కడ ప్రభువారు తెలియపరుస్తున్నారు. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఆనందం అని చెప్పబడిన మాట మనం వివరించుకుంటున్నాం. మానవ జీవితాల్లో దేవుడు ఉద్దేశించినటువంటి సంతోషాలు ఎలా ఉన్నాయి, లోకంలో ఉండే సంతోషాలు కాదని. మరో చోట రోమీయులకు రాయబడిన పత్రికలో మనం చూస్తాం, దేవుని రాజ్యం తినటం తాగటం కాదట. ఈరోజు సంతోషం అంటే లోకంలో ఏముంది చెప్పండి? ఏ చిన్న కార్యక్రమం వచ్చినా పార్టీ అంటారు. ఏదైనా పుట్టినరోజు వచ్చినా, ఉద్యోగం వచ్చినా, మరొకటి వచ్చినా, ఏదొచ్చినా కూడా పార్టీయే. పార్టీలో ఏముంటాయి చెప్పండి? తినాలి, తాగాలి, ఇదే కదా లోకంలో ఉండేటువంటి సంతోషం. అయితే దేవుని వాక్యం ఆ సంతోషాన్ని గురించి చెప్తూ రోమీయులకు రాయబడిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో, పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మలందలి ఆనందమునై ఉన్నది అన్నారు. సాధారణంగా మనమే పోల్చుకుందాం. సంతోషం వచ్చింది, మన సంతోషంలో ఏం చేయాలని అనుకుంటాం చెప్పండి? మన సంతోషం ఏమిటయ్యా అంటే, ఈ ఆనందం కలిగిన బంధువులు, స్నేహితులు, చుట్టాలు పట్టాలను పిలిచి సంతోషంగా ఆనందంగా ఆహారం పెడతారు. కొన్ని కొన్ని గృహాల్లో, కొన్ని కార్యక్రమాల్లో మనం చూస్తూ ఉంటాం. వీటితో పాటుగా మరలా కొంత ఎడిషనల్ ఉంటుంది, కొంత మరొక ఆనందం ఉంటుంది. అదేమిటంటే తాగటం అనేటువంటి కొన్ని ఉంటాయి. ఇక్కడ అదే అన్నారు కదా, భోజనమును పానమును కాదట కదా. చాలామంది ఈ వీటి అందు ఆనందాన్ని కనుగొంటున్నారు కదా. అయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తూ, అబ్బాయి మీరు అనుకున్న ఆనందం కాదు, మీరు అనుకున్న ఆనందం ఏముంది? భోజనం పానం. అయితే దేవుని రాజ్యం అనేది భోజనం పానం కాదట. అదేమిటయ్యా అంటే నీతియు సమాధానమును పరిశుద్ధాత్మనందలి ఆనందమునై ఉన్నది. మూడు విషయాలు చెప్పారు ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏది కాదో చెప్పారు, ఏది అవునో చెప్పారు. భోజనము పానము కాదు అన్నారు. మరి ఏదవునట? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందము. మూడు విషయాలు జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మానవుడు చాలా సంతోషంగా ఉండాలి అని అంటే కడుపు నిండా ఆహారం ఉందా లేదా? ఒక ధనవంతుడైన రైతుని గురించి మనం చూస్తాం కదా, అతడు చాలా ఆనందంగా ఉన్నాడట. దేనికోసం తెలుసా? విస్తారమైన దినముల వరకు ఆహారం ఉంది గనక తన ప్రాణంతో తను చెప్పుకుంటూ అంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. ఎందుకో తెలుసా? నీకు విస్తారమైన దినాలకు తిండి తాగటం ఉందయా, ఆ రెండు ఉన్నాయి కనుక నీకు ఇంకా ఆనందానికి డోకా లేదు అనుకుంటున్నాడు. చూసారా? కానీ దేవుడిచ్చే సంతోషం ఎందులో ఉందట? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందము. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఒక వ్యక్తి ఆనందించటానికి ఏం కావాలి అని అంటే లోకం ఏం చెప్తుంది చెప్పండి? అబ్బాయి మంచి ఆదాయం ఉంది, వ్యాపారం ఉంది, ఇదిగో డబ్బు ఉంది, ధనం ఉంది, సంతోషం, ఇంకా అంతకన్నా ఏం కావాలండి లోకంలో అంటారు. కానీ దేవుని వైపు నుంచి నిర్వచనం ఏముందో తెలుసా? నువ్వు ఆనందించటానికి డబ్బు కాదయ్యా, భోజనం కాదయ్యా, పానం కాదయ్యా. ఇదిగో ఈ ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభునందు ఆనందించుడి అని చెప్పబడిన ఆనందం కావాలంటే నీలో నీతి ఉండాలి, నీలో సమాధానం ఉండాలి, నీలో పరిశుద్ధాత్మ ఉండాలి. లోకం అనుకుంటుంది నీతి లేకపోయినా, సమాధానం లేకపోయినా, పరిశుద్ధాత్మ లేకపోయినా డబ్బు ఉంటే చాలండి, స్నేహితులు ఉంటే చాలండి, లోకంలో చాలా ఆనందాలు ఉన్నాయని. కానీ ప్రభునందు ఆనందించుడి అని చెప్పబడిన మాటలో నువ్వు ఆనందించాలి అంటే నీలో నీతి ఉండాలి, నీలో సమాధానం ఉండాలి, నీలో పరిశుద్ధాత్మ ఉండాలి. నీలో పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి స్థితి నీలో లేకపోయినట్లయితే, పరిశుద్ధాత్మ అందలి ఆనందం నీలో లేకపోయినట్లయితే, దేవుడు ప్రభు చెప్పినటువంటి ప్రభునందు ఆనందించుడి అనేటువంటి ఆనందం నువ్వు ఇంకా పొందుకోలేదు. లోకంలో ఆనందాలే చూసావు. ఒకవేళ నీ చుట్టూ నచ్చిన మనుషులు ఉన్నారా? నీ చుట్టూ నచ్చిన మనుషులు, నచ్చిన ఆదాయము, నచ్చిన వాహనాలు, నచ్చిన ఆహారము అన్నీ నీకున్నాయి. కానీ ఇక్కడ ప్రభు చెప్పినటువంటి సంతోషం ఏమిటయ్యా అంటే, ప్రభు చెప్పిన సంతోషము లోకంలో ఉన్నటువంటి వాటికంటే భిన్నమైనది అని చూస్తున్నాం. కనుక ప్రియులారా, మరి యొక్క విషయంలో ప్రభునందు సంతోషము అనేటువంటిది, లోకంలో సంతోషాలు కొన్నిసార్లు ఎలా ఉంటాయంటే ఎదుటి వారిని మోసం చేసి సంతోషపడే వాళ్ళు ఉన్నారు, కాదంటారా చెప్పండి? ఎదుటి వారిని ఆర్థికంగా మోసం చేసేవాళ్ళు, డబ్బులో మోసం చేసేవాళ్ళు, ఆస్తిలో మోసం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. తల్లిదండ్రులు మోసం చేసి వాళ్ళ కన్నీరు గారిస్తే సంతోషంగా ఉంటారు చాలామంది. కొంతమంది తోబుట్టువులు మోసం చేస్తారు ఆస్తి కోసం, కొంతమంది స్నేహితులు మోసం చేస్తారు, ప్రేమలని మోసాలు జరుగుతున్నాయి. ప్రేమించారని అవసరాలు తీరాక వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు. అప్పుడు వాళ్ళు పొందుకున్నది ఏమిటంటే, ఎక్కడ ఆదాయం ఉందో, ఎక్కడ సంతోషం ఉందో అక్కడ నేను సంతోషంగా ఉంటాను కనుక, మనుషులతో, మాటలతో, అభిమానాలతో నాకు పని లేదు కనుక నేను డబ్బున్న మార్గాన్ని ఎంచుకుంటున్నాను, నేను సంతోషంగా ఉండాలి కదా. చాలామంది కృతజ్ఞత లేకుండా స్నేహాలను మర్చిపోతూ ఉంటారు. ఒకప్పుడు కలిసి ఉన్నటువంటి స్నేహాలను మర్చిపోయి ఈరోజు డబ్బులు వచ్చినాయి, లేకపోతే ఉద్యోగాలు వచ్చాయి, స్నేహాలు పెరిగాయని కొత్త కొత్త స్నేహాలు వస్తూ ఉంటాయి, పాత వాళ్ళని మర్చిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ వైపు ఉద్దేశం ఏమిటంటే ఈ పాత చింతకాయ పచ్చడితో కాకుండా క్రొత్త అంతా కూడా ఒక విధమైన సంతోషం. అంటే నా స్థితి మారింది, ఆనందాలు మారిని, హోదాలు మారిని, ఇక ప్రేమ అభిమానాలు మరొకటి లేవు అనేటువంటిది లోకం దృష్టిలో ఈ యొక్క ఆ సంతోషానికి కారణమవుతుందని మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడిచ్చేటటువంటి సంతోషాలు విభిన్నమైనవి, వ్యత్యాసమైనవి. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో, పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో దుర్నీతి విషయమై సంతోషపడక, జాగ్రత్త. దేవుని సంతోషము ఎలా ఉండాలి అంటే దుర్నీతి విషయమై సంతోషించక. లోకంలో ఎందులో సంతోషిస్తున్నారు చెప్పండి? దుర్నీతే. మోసం చేసి ఏమాత్రము నిస్సిగ్గుగా సంతోషపడే వాళ్ళు ఉన్నారు. అయ్యా, ఒక వ్యక్తిని నేను మోసం చేశాను, ఆ మోసం చేశాక మనస్సాక్షి గద్దించింది, నేను ఎలా సంతోషంగా ఉండగలను అనే భావం ఉందా? అలా భావమే లేదు. ఈరోజు తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు, బిడ్డలను మోసం చేస్తున్నారు, సంతోషంగా ఉంటున్నారు. వాళ్ళు అక్కడ కష్టపడుతున్న వారికి చెందవలసినటువంటి డబ్బుతో సంతోషంగా ఉన్నాము అనేటువంటి భావం చాలా మందిలో ఉంటుంది. కారణం ఏమిటంటే దుర్నీతి విషయమై సంతోషపడక చాలా మంది దుర్నీతిలో సంతోషిస్తున్నారు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఎలాంటి సంతోషాన్ని కలిగి ఉన్నావు? ఇదిగో దేవునికి వ్యతిరేకమైన వాటిలో నాకు సంతోషం లేదు. ఒక సహోదరుని మోసం చేసి ఈరోజు ఇదిగో అప్పులని చేసి మోసం చేస్తున్నారు. తను పొరుగువాని ఆశించొద్దని దేవుని వాక్యం చెప్తుంటే కొన్నిసార్లు డబ్బులు తీసుకుంటారు, అవసరాలు గడుపుకుంటారు, పైపచ్చు తిరిగి ఆ వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటూ ఉంటారు, ఆ వ్యక్తి మీద కోపం పెంచుకుంటూ ఉంటారు. కారణం ఏమిటో తెలుసా? ఈ వ్యక్తి పొరుగువానిది ఆశిస్తున్నారు. ఆజ్ఞల్లో ప పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఉన్నటువంటి ఆజ్ఞ మీరిపోతున్నారు. చాలామంది మొండితొగు వాడుతూ ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, వాళ్ళ సహాయం పొందుకుంటారు. అంటే ఆ సహాయం పొందుకున్నది మరలా తిరిగి మరలా తిరిగి ఇచ్చే వరకు కూడా ఆ పొరుగువానిది మన దగ్గర ఉన్నట్టే. అంటే పొరుగువానిది మనము ఆశిస్తున్నాము అని అర్థం. కనుక దుర్నీతి విషయమై సంతోషపడక. ఒక అధికారి లంచం తీసుకుంటున్నాడు. ఎందుకు లంచం అయ్యా? ఆ వ్యక్తి కన్నీరు కారిస్తే లంచం ఇచ్చే వ్యక్తి ఆ లంచం తీసుకుని ఇతడు సంతోషమా? ఎదటి వారి కనీస అవసరతల విషయంలో చూడక వారిని బాధ పెట్టి పొందేటటువంటి సంతోషం గురించి ప్రభు చెప్పట్లేదు. ప్రియులారా, దుర్నీతి విషయమై సంతోషించక. కొంతమంది విచిత్రంగా ఉంటుంది వాళ్ళ వాదన. ఎదటి వాళ్ళని మోసం చేసి, ఎదటి వాళ్ళని నష్టపరిచి, వారి యొక్క సొమ్మో లేకపోతే అపహరించో మోసం చేసో తీసుకుని దేవుడు మమ్మల్ని ఆశీర్వదించారు అంటారు. ఎంతవరకు న్యాయం అండి? ఒక వ్యక్తి కన్నీరు కారిస్తే, ఒక వ్యక్తి బాధపడితే తద్వారా వచ్చిన ఆనందాన్ని నువ్వు పొందుకుని ఇది దేవుడి ఆశీర్వాదం అంటారు. వాక్యం ఏం చెప్తుంది? దుర్నీతి విషయంలో సంతోషించక. చూడండి, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుందో. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా ప్రభునందు ఆనందించుడి అనే సంతోషం నిర్వచించబడిందా? ఈ విషయాల గురించి లోతుగా ధ్యానం చేద్దాం. రండి, వాక్యాన్ని అనుదినం విందాం. మీ స్నేహితులకు పరిచయం చేయండి. విన్నటువంటి వాక్యాలు వారికి కూడా తెలియపరచండి. విలువైన సందేశాలు, ఆత్మీయమైనటువంటి బలాన్ని పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో పదిలపరచండి. అయా, ఇదిగో నాయన, విని విడిచిపెట్టేవారుగా కాకుండా నాయన గైకొని వారుగా కృపనివ్వండి. వినటువంటి వర్తమానాన్ని మా హృదయాల్లో నీరు కట్టిన తోట వలె ఫలింపచేయండి. ప్రేమ కలిగిన దేవా, మీ కృపను బట్టి మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్నారు. మీకే మహిమ, మీకే ఘనత ఆరోపిస్తున్నామయ్యా. ప్రేమ కలిగిన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో ఆత్మీయ భావాన్ని మీ అందు ఆనందించుట గురించి తెలియపరిచారు. అవునాయన, లోకంలో ఉన్న రీతిగా కాకుండా మీరిచ్చినటువంటి నాయన మాదిరి చొప్పున ఆనందించుట మాకు నేర్పించండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుకుని చుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత వారిపై, వారి బిడ్డలు, వారి కుటుంబాలపై ఉంచి ఈ వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంచున్నాం తండ్రి. ఆమేన్.